మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలన్నీ మహిళల పేరుతోనే అమలు చేస్తున్నారని హోంశాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత తెలిపారు. ద్వారకాతిరుమలలో వైఎస్సార్ చేయూత 4వ విడత పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలోని 4202 మంది లబ్ధిదారులకు 7,87,87,500 రూపాయల వైఎస్సార్ చేయూత చెక్కు నమూనాను మంత్రి లబ్ధిదారులకు అందజేశారు. మండల పరిధి నుంచి వేలాదిగా మహిళలు తరలి రావడంతో అసభా ప్రాంగణం కిక్కిరిసిపోయింది. తానేటి వనిత మాట్లాడుతూ 45 ఏళ్ల నుంచి 60 సంవత్సరాల లోపు వయసున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అక్కా చెల్లెమ్మలందరికీ వైఎస్సార్ చేయూత పథకం ద్వారా ఏడాదికి 18,750 రూపాయల చొప్పున 4 విడతల్లో ఒక్కొక్కరికి 75,000 చొప్పున అందజేసి ఆర్థిక భరోసా కల్పించిన సీఎం జగన్మోహన్ రెడ్డికి మహిళలంతా అండగా నిలబడాలని కోరారు. జగనన్న ప్రభుత్వాన్ని మళ్లీ అధికారంలోకి తెచ్చుకునేందుకు మహిళలంతా కృషి చేయాలని హోంమంత్రి పిలుపునిచ్చారు.